మన జీవితంలో కలలు ఒక అద్భుతమైన భాగం. మనం నిద్రపోయినప్పుడు అవి మనకు వస్తాయి. కొన్నిసార్లు ఈ కలలు సంతోషంగా, ఆహ్లాదకరంగా ఉంటాయి. మరికొన్నిసార్లు కలలు భయంగా లేదా గందరగోళంగా ఉంటాయి. మన కలలకు అర్థం ఏంటా అని మనం తరచుగా ఆలోచిస్తూ ఉంటాం. అవి మనకు ఏదైనా ముఖ్యమైన విషయం చెప్తున్నాయా? కలలో ఉన్నప్పుడు అవి చాలా నిజంగా అనిపిస్తాయి. మనకు తెలిసిన వాళ్ళను చూడొచ్చు లేదా మనం ఎప్పుడూ వెళ్ళని ప్రదేశాలకు వెళ్ళవచ్చు. కలలో కలిగే భావాలు చాలా బలంగా ఉంటాయి. చాలా మంది నిపుణులు కల గురించి, వారి అర్థాల గురించి అధ్యయనం చేస్తారు. కొంతమంది నమ్మకం ప్రకారం కలలు మన వేరు సమాచారాన్ని ప్రాసెస్ చేయడానికి సహాయపడతాయి. ఏక అలాంటి ఒక కల ప్రపంచంలోకి చేసే ప్రయాణం గురించింది. ఈ ప్రత్యేకమైన కలతో నాకు చాలా సంవత్సరాల క్రితం మొదలైంది. అది నా ఇరవయో పుట్టినరోజున జరిగింది. వేడుక చేసుకోవడానికి నేను నా కుటుంబ సభ్యులతో కలిసి ఒక పాత గుడికి వెళ్దాము. ఆ గుడి పాము దేవతలకు ప్రసిద్ధి చెందింది. ఆ రాత్రి ఏదో అసాధారణమైన సంభవం జరిగింది. నాకు చాలా స్పష్టమైన కల వచ్చింది. ఆ కల్లో నేను ఒక పెద్ద పామును చూశాను. అది చాలా గంభీరంగా, శక్తివంతంగా ఉంది. అది నేరుగా నా వైపే చూస్తున్నట్లు అనిపించింది. గుండె వేగంగా కొట్టుకుంటుండగా నాకు మెలకువ వచ్చింది. మరుసటి రాత్రి మళ్ళీ అదే కల వచ్చింది. ఆ పాము ఎప్పుడూ అక్కడే ఉండేది. కొన్నిసార్లు అది గుడి వాతావరణంలో కనిపించేది. కొన్నిసార్లు అది శివుడి చిహ్నాలు దగ్గరగా ఉండేది. ఈ సంబంధం యాదృచ్ఛికం అనడానికి వీలులేనంత బలంగా అనిపించింది. మొదట్లో కలలు చాలా తీవ్రంగా ఉండేవి. నేను చూసిన పాములు పెద్దవిగా, భయంగా ఉండేవి. వారికి ఒక దైవికమ లేదా పౌరాణికమ లక్షణం ఉండేది. కొన్నిసార్లు వారికి మెరిసే పొలుసులు ఉండేవి. ఒక కలలో ఒక పెద్ద నాగుపాము కనిపించడం నాకు గుర్తుంది. దాని పడ వెడల్పుగా విప్పి ఉంది. అది నాలో గర్వం, భయం రెండూ కలిగించింది. ఆ కలలు తరచుగా గుడి వాతావరణంలో జరిగేవి. శివుడికి అంకితం చేయబడిన పురాతన రాతి ఆలయాలను నేను చూసేవాడి. పాములు తరచుగా ఈ చిహ్నాల చుట్టూ చుట్టుకొని ఉండేవి. ఈ కలలలో వాతావరణం ఎప్పుడూ చాలా ఆధ్యాత్మికంగా ఉండేది. శివుడి చిహ్నాల ఉనికి నిరంతరం ఉండేది. ఆ పాములు ఈ దైవిక చిహ్నాలకు దూతలుగా లేదా రక్షకులుగా అనిపించేవి. శక్తివంతమైన పాములు, పురాతన ఆలయాలు మరియు శివుడి చిహ్నాల కలయిక చాలా ప్రత్యేకంగా ఉండేది. అది నేను పరిష్కరించాల్సిన ఒక చిక్కుముడిలా అనిపించింది.
నెలలు గడిచి సంవత్సరాలు అవుతున్న కొద్దీ నా కల తీరు మారడం మొదలైంది. పెద్ద, శక్తివంతమైన పాములు తక్కువగా కనిపించడం మొదలుపెట్టాయి. వారికి బదులుగా నేను చిన్న పాములను చూడటం మొదలుపెట్టాను. చాలా చిన్న పాములు. అవి పెద్దవాటిలా అంత భయపెట్టేవిగా లేవు. నా కల్లోకి ఒక కొత్త అంశం కూడా ప్రవేశించింది. అది ఒక బావి, ఒక పాత్, లోతైన బావి. చిన్న పాములు తరచుగా ఈ బావి చుట్టూ కనిపించేవి. గుడి వాతావరణం కూడా కొద్దిగా మారింది. కలల వల్ల కలిగే అనుభూతి కొంచెం మంద్రంగా మారింది. రహస్యం తగ్గలేదు. అది కేవలం దాని రూపాన్ని మార్చుకుంది. ఈ పదే పదే వచ్చే కళ్ళు నాపై తీవ్రమైన మానసిక ప్రభావాన్ని చూపాయి. అన్నిటికన్నా ముఖ్యమైన భావన ఆందోళన. సాయంత్రం అవుతుందంటే చాలు నాకు ఆందోళన మొదలయ్యేది. నిద్రపోవాలనే ఆలోచనే ఒత్తిడిగా మారింది. భయం కూడా నాకు తోడుగా ఉండేది. కల్లో పాములు నన్ను నేరుగా ఏమీ చేయకపోయినా వారి ఉనికి తరచుగా భయపెట్టేదిగా ఉండేది. ఆ భయం కేవలం పాములది మాత్రమే కాదు. అది ఇంకా లోతైన, చెప్పలేని భయం. ఈ భయం కొన్నిసార్లు రోజంతా నన్ను వెంటాడేది. నేను దారి తప్పినట్లు, నా మనసులోని ఒక భాగాన్ని నియంత్రించలేనట్లు అనిపించేది. ఆ కలలు నా రహస్యం, నన్ను నెమ్మదిగా కంగదీస్తున్న రహస్యం. కల వల్ల కలిగిన మానసిక గందరగోళం త్వరలోనే నా శారీరక ఆరోగ్యంపై ప్రభావం చూపడం మొదలుపెట్టింది. నిద్ర ఒక యుద్ధంలా మారింది. ఆందోళన వల్ల నాకు తరచుగా నిద్ర పట్టడం కష్టంగా ఉండేది. ఒకవేళ నిద్రపోయినా కళ్ళు నన్ను తరచుగా మెలకొల్పేవి. దీనివల్ల దీర్ఘకాలిక నిద్రలేమి సమస్య వచ్చింది. నాకు ఎప్పుడూ అలసటగా ఉండేది. నా శక్తి స్థాయిలు చాలా తక్కువగా ఉండేవి. నా ఏకాగ్రత దెబ్బతింది. నా పని లేదా చదువు మీద దృష్టి పెట్టడం కష్టంగా ఉండేది. నా పని సామర్థ్యం తగ్గింది. ఆ కలలు ఇకపై కేవలం నా తల్లోనే లేవు. అవి నా శరీరాన్ని ప్రభావితం చేస్తున్నాయి. వాటిని ఆపడానికి ఏదో ఒక మార్గం కనుక్కోవాలని నాకు తెలుసు. దాదాపు ఒక దశాబ్దం పాటు ఈ కలలు విడకుండా వస్తున్న తరువాత నేను ఇక ఓర్చుకోలేని స్థితికి చేరుకున్నాను. ఆందోళన, భయం, అలసట ఇవన్నీ భరించలేంతగా పెరిగిపోయాయి. ఇలాగే బ్రతకడం నా వల్ల కాదని నేను గ్రహించాను. కలను పట్టించుకోకుండా ఉండటానికి ప్రయత్నించాను. వారికి ఏదో ఒక కారణం చెప్పి సర్ది చెప్పుకోవడానికి ప్రయత్నించాను. కాని ఏది ఫలించలేదు. కళ్ళు నిరంతరం నన్ను వెంటాడుతూనే ఉన్నాయి. నాకు సహాయం అవసరమని నాకు తెలుసు. వేరే రకమైన సహాయం, ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం తీసుకోవాలని ఆలోచించడం మొదలు పెట్టాను. నా కళ్ళు ఆధ్యాత్మిక చిహ్నాలతో నిండి ఉండేవి. పాములు, గురులు, శివుడు. సమాధానాలు ఆధ్యాత్మిక రంగంలోనే దొరకచ్చని అనిపించింది. చివరికి ఒక సన్నిహిత కుటుంబ స్నేహితుడు ఒక ఆధ్యాత్మిక గురువును సూచించారు. నేను వారిని కలవడానికి సమయం తీసుకోవాలని నిర్ణయించుకున్నాను.
ఆధ్యాత్మిక గురువును కలవడం ఒక ప్రశాంతమైన అనుభవం. నేను పదేళ్ల పాటు కలతో చేసిన ప్రయాణం గురించి చెప్తుంటే ఆయన ఓపికగా విన్నారు. నా కళ్ళు కేవలం యాదృచ్ఛిక సంఘటనలు కావని ఆయన వివరించారు. అవి నాగదోషం అనే దానికి సూచనని ఆయన చెప్పారు. నాగదోషం అనేది ఒక ఆధ్యాత్మిక సమస్య అని ఆయన వివరించారు. ఇది తరచుగా పాములు లేదా సర్పదేవతలకు సంబంధించిన గత జన్మ దోషాలతో ముడిపడి ఉంటుంది. నా ఇరవయో పుట్టినరోజున పాముల గుడికి వెళ్లడం వల్ల అప్పటిదాకా బయటపడని ఈ దోషం మేల్కొని ఉండొచ్చని ఆయన అన్నారు. నాగదోషాన్ని నివారించొచ్చని ఆయన నాకు హామీ ఇచ్చారు. దానికి పరిహారాలు ఉన్నాయని చెప్పారు. ఆ గురువుగారు నన్ను ఒక నిర్దిష్టమైన పూజ చేయమని సలహా ఇచ్చారు. అది సర్పశాంతి పూజ. నాకు ఉపశమనం ఆజ్ కలిగాయి. ఆధ్యాత్మిక గురువుగారి సలహా పాటించాలని నేను నిర్ణయించుకున్నాను. నేను సర్పశాంతి పూజను అత్యంత శ్రద్ధతో చేశాను. ఆ పూజ చేస్తున్నప్పుడు నాకు ఏదో తెలియని విడుదల కలిగినట్లు అనిపించింది. ఆశ్చర్యకరంగా ఆ పూజ తర్వాత కళ్ళు తగ్గడం మొదలయ్యాయి. పాములు, గురులకు సంబంధించిన తీవ్రమైన పదే పదే వచ్చే కళ్ళు తగ్గుముఖం పట్టాయి. ఆ తర్వాత అవి పూర్తిగా ఆగిపోయాయి. పదేళ్లలో మొదటిసారి నేను ప్రశాంతంగా నిద్రపోగలిగాను. ఇన్నాళ్ళు నన్ను పట్టి పీడించిన ఆందోళన నెమ్మదిగా మాయమవడం మొదలైంది. నా శక్తి స్పృహలు తిరిగి వచ్చాయి. జీవితం మళ్ళీ సాధారణంగా అనిపించడం మొదలైంది. కళ్ళు పోయాయి, కాని వాటి ప్రతిధ్వనులు ఇంకా ఉన్నాయి. జీవితం మనం అనుకున్న దానికంటే చాలా రహస్యమయమని అవి నాకు గుర్తు చేస్తాయి. ఇలాంటి కళ్ళు మీకు కూడా వచ్చి ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.